Bhagavad Gita 9వ అధ్యాయం మహత్యము. సో పరమశివుడు పార్వతీదేవితో చెప్పడం ప్రారంభిస్తారు. ఒకానొక మహిష్మతి గ్రామంలో నర్మదా నదీ తీరంలో ఒక బ్రాహ్మణుడు మాధవ అని నివసిస్తూ ఉంటాడు. ఆయన ఏం చేస్తూ ఉంటాడు? దాన ధర్మములన్నీ చేస్తూ ఉంటాడు. వేదములు చెప్పినట్టుగా అన్ని విధి నియమములు పాటిస్తూ జీవనాన్ని గడుపుతూ ఉంటాడు. సో ఒకరోజు అనుకుంటాడు తను, ఈ యొక్క సాక్రిఫైస్ లో 5 సాక్రిఫైస్ లో ఈ యొక్క గోట్ని, మేకని బలి ఇవ్వాలి అని చెప్పి దాన్ని తీసుకుని వచ్చి దాన్ని మొత్తం ప్రిపేర్ చేస్తాడు. అంతా రెడీ అవుతుంది. జస్ట్ బలి ఇచ్చే ముందు ఆ మేక గట్టి గట్టిగా నవ్వుతుంది అనమాట. సో గట్టి గట్టిగా నవ్వుతుంది. అంతేకాకుండా ఆ మేక మాట్లాడటం ప్రారంభిస్తుంది. బ్రాహ్మణ, ఏమనుకుంటున్నావు? ఇటువంటి సాక్రిఫైసెస్ చేసేసి ఏం లాభం పొందాలనుకుంటున్నావు? సో ఈ విధంగా మాట్లాడితే అందరూ ఆశ్చర్యపోతారు. అలాగే ఈ మాధవ కూడా ఆశ్చర్యపోతాడు. ఇదేమిటి మేక మాట్లాడడం ఏంటి అని చెప్పి అందరూ ఆశ్చర్యంగా అక్కడికి వస్తారనమాట. ఏంటి ఈ మేక ఏం మాట్లాడుతుందో చెప్తాను. అప్పుడు ఆ మేక చెప్తుందో, బ్రాహ్మణ ఏమనుకుంటున్నావు, ఇటువంటి సాక్రిఫైసెస్ చేసేస్తే నువ్వు సంసార చక్రం నుంచి బయటకు వెళ్ళిపోతావు అనుకుంటున్నావా అని అడిగితే అప్పుడు ఆ బ్రాహ్మణుడు మాధవ చేతులు జోడించి అడుగుతారు. సో మీరు ఎవరు, ఇప్పుడు ఎందుకు ఈ మేక కింద అయ్యారు, ఇంతకు ముందు జన్మలో మీరెవరు, ఏం చేయడం కారణంగా మీకు ఈ మేక జన్మ వచ్చింది, అవన్నీ అడుగుతారన్నమాట. అప్పుడు మేక చెప్పడం ప్రారంభిస్తుంది. ఓ బ్రాహ్మణోత్తమ, ఇంతకు ముందు జన్మలో నేను చాలా శుద్ధ బ్రాహ్మణుణ్ణి, నీకంటే ఇంకో ఎంతో అద్భుతంగా ఎన్నెన్నో సాక్రిఫైసెస్ అన్ని కూడా యజ్ఞ యాగాదులన్నీ చేశాను, ఏదైతే వేదాల్లో చెప్పారో అవన్నీ చేశాను. ఒకానొక రోజు నేను ఎప్పుడైతే దుర్గాదేవిని ఆరాధన చేద్దాము అనుకున్నప్పుడు మా పిల్లవాడికి ఎప్పుడైతే ఆరోగ్యం బాగోదో నేను అనుకున్నాను వాడికి ఆరోగ్యం సెట్ అయిపోతే గనక ఒక మేకని బలి ఇవ్వాలి అని. సో ఆ రోజు నేను ఇలాగే దుర్గాదేవికి బలి ఇవ్వడానికి ఒక మేకని తీసుకుని వచ్చాను. సో తీసుకుని వచ్చినప్పుడు ఆ మేక నన్ను శపించింది. ఏమని? ఓ అధముడా, ఏ విధంగా అయితే నువ్వు నా పిల్లలకి ఈ రోజు తండ్రి లేకుండా చేస్తున్నావో ఆ రీజన్ కారణంగా నువ్వు కూడా నెక్స్ట్ జన్మలో మేక అయిపోతావు, జాగ్రత్త అని శపించేసింది. ఆ తర్వాత నేను బలి ఇచ్చేసాను, పెద్దగా పట్టించుకోలేదు. కానీ దాని పర్యవసానమే ఈ రోజు ఈ మేక శరీరం నాకు వచ్చింది. కానీ అదృష్టం ఏమిటి, నేను ఆ జన్మలో ఎంతో కొంత భక్తి చేయటం కారణంగా, ఆ గోవిందుడి యొక్క కరుణ కారణంగా నాకు క్రిత జన్మ గుర్తుంది. అంతేకాకుండా నువ్వు చక్కగా శ్రద్ధగా వింటున్నావు నేను చెప్పేది, దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన వృత్తాంతం చెప్తాను, ఏ చేస్తే నువ్వు ఈ సంసార చక్రం నుంచి బయటపడతావో అని ఒక అద్భుతమైన వృత్తాంతం ఆ మేక చెప్పడం ప్రారంభిస్తుంది. ఇంతకు ముందు ఎప్పుడైతే కురుక్షేత్ర అనే ఒక ప్రదేశంలో ఏదైతే ముక్తిని ప్రసాదిస్తుంది, మనకి కురుక్షేత్రంలో కురు మహారాజు తపస్సు చేసిన కారణంగా అక్కడ ఎవరైనా తపస్సు ఆచరించినా, అలాగే ఎవరైతే యుద్ధం చేస్తూ వీరోచితంగా ధర్మం కోసం యుద్ధం చేస్తూ మరణించినా వాళ్ళందరికీ కూడా ముక్తి ప్రసాదితం అవుతుంది. అట్లీస్ట్ మినిమం స్వర్గమైనా ప్రాప్తించబడుతుంది. కాబట్టి అంత అద్భుతమైన పుణ్యభూమి. సో అక్కడ ఒక రాజు ఉండేవాడు, అతని పేరేంటి చంద్ర శర్మ.
సూర్యవంశీయుడైన రాజు ఉండేవాడు. సో అతను ఏం చేస్తాడో, ఒకసారి ఒక బ్రాహ్మణుడికి ఎప్పుడైనా ఇప్పటికీ కూడా యాక్చువల్ గా గ్రహణ సమయంలో కురుక్షేత్ర దగ్గరికి వెళ్ళి అక్కడ సమంత పంచక ఉంటుంది కదా, అక్కడ స్నానం చేసి దాన ధర్మాలు ఇస్తారు ఇప్పటికీ కూడా. ఈవెన్ మనం చూస్తాం శ్రీకృష్ణ భగవానుడు వాళ్ళ పరివారంతో అంతా కలిపి అక్కడికి రావటం జరుగుతుంది. అదే సమయంలో ఈ యొక్క బృందావన వాసులు కూడా అక్కడ రావటం జరుగుతుంది. అప్పుడు కృష్ణుడితో కలవటం జరుగుతుంది కదండి. అలాగే ఈ యొక్క చంద్రశర్మ కూడా ఈ యొక్క గ్రహణ సమయంలో అక్కడికి వస్తాడు. సూర్యగ్రహణ సమయంలో అక్కడికి వచ్చి ఇది దాన ధర్మాలు చేయాలి ఒక బ్రాహ్మణుడికి అనుకుంటాడు. సో ఒక బ్రాహ్మణుడికి అన్ని ఏమంటారు పొలం, ఆవులు ఇవన్నీ ఇస్తూ ఒక శూద్రుణ్ణి కూడా కానుకగా ఇస్తాడు, అంటే బ్రాహ్మణుడి యొక్క సేవలో ఉంచడానికి. సో ఎప్పుడైతే ఆ శూద్రుని కూడా ఇస్తాడో, ఆ తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క దానం పొందిన తర్వాత బ్రాహ్మణుడికి దగ్గరికి పనిచేసేటప్పుడు ఆ శూద్రుడు ఏం చేస్తాడు, అక్కడ ఉన్న పొలంలో స్నానం చేసి చక్కగా మంచిగా తిలక్ అవన్నీ పెట్టుకుంటాడు. ఈ బ్రాహ్మణుడితో పాటు ఇంటికి వెళ్తే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో అందరూ చూస్తూ ఉండగానే ఏమవుతుంది, ఆ యొక్క శూద్రుడు యొక్క హృదయం నుంచి ఒక శూద్రాని వస్తుంది అనమాట. శూద్రాని అది ఒక డాగ్ ఈటర్, ఎవరు చండాల స్త్రీ వస్తుంది. ఎవరంటే డాగ్ ఈటర్స్ అంటే ఎవరు, ఈ యొక్క కుక్క మాంసం తినేవారు, అంటే శూద్రుల కంటే ఇంకా తక్కువ. అప్పుడు ఒక శూద్రాని వస్తుంది, ఆవిడ కూడా నలుపు వర్ణంలో ఉంటుంది. సో వాళ్ళిద్దరూ కూడా దగ్గర దగ్గర దగ్గరికి వస్తూ వీళ్ళందరూ చూస్తుండగానే వాళ్ళిద్దరు కూడా బ్రాహ్మణుడి యొక్క శరీరంలోకి వెళ్ళిపోతారు. అందరూ ఆశ్చర్యపోతారు అనమాట, అమ్మో ఏం జరుగుతుంది ఈ బ్రాహ్మణుడికి ఇప్పుడు, అసలు ఏమిటి, నేను శూద్రుని కదా దానం చేశాను, ఆ శూద్రుడి నుంచి మళ్ళీ ఈ ఫీమేల్ శూద్రాన్ని బయటకు వచ్చింది, మళ్ళీ ఇద్దరు కలిపి బ్రాహ్మణుడి యొక్క దేహంలోకి వెళ్ళారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అసలు ఎటువంటి విధంగా కలత చెందకుండా ఈ యొక్క భగవద్గీత 9వ అధ్యాయాన్ని పఠిస్తూ ఉంటాడు, భగవంతుని యొక్క పాద పద్మమును స్మరించుకుంటాడు. సో ఈ విధంగా ఈ యొక్క రాజు ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటాడు, అసలు ఏం జరుగుతుంది, నేను దానం చేశాను, ఈ బ్రాహ్మణుడికి ఇలా జరుగుతుంది, ఇవన్నీ ఆలోచిస్తుంటే. సో అప్పుడు ఎప్పుడైతే ఈ విధంగా బ్రాహ్మణుడు భగవంతుని గోవిందుని మీద ధ్యానం చేస్తూ ఈ భగవద్గీత 9వ అధ్యాయం పఠిస్తుంటారో, చతుర్భుజ రూపధారులైన విష్ణుదూతలు వచ్చి ఆ ఇద్దరు చండాలని తరిమేస్తారనమాట. సో వాళ్ళు చూస్తుండగానే ఆ ఇద్దరు చండాలు మళ్ళీ బ్రాహ్మణ దేహం నుంచి బయటకు వచ్చి వాళ్ళు పరిగెత్తి పారిపోతారనమాట. సో అప్పుడు ఆ తర్వాత ఆయన ఈ జపించడం మానేస్తారు, విష్ణుదూతలు కూడా వెళ్ళిపోతారు. సో ఇప్పుడు రాజు అడుగుతాడు ఆశ్చర్యంగా, బ్రాహ్మణ అసలు నేను చూస్తుంది ఏంటి, ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, నిన్ను ఎందుకు అటాక్ చేశారో, అప్పుడు నువ్వు ఏ విధంగా వాళ్ళ నుంచి విముక్తి పొందావు అని అడుగుతారనమాట. అప్పుడు నువ్వు ఏ మంత్రం చదివావు, ఏ అద్భుతమైన స్వామిని అర్చించావు, నాకు తెలియచేయాల్సింది అంటే, అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెప్తాడు, ఎవరైతే ఆ చండాల, ఎవరైతే నువ్వు నాకు ఆ శూద్రుడిని దానం చేసావో, యాక్చువల్ గా ఎవరైతే పాప పురుషుడే ఆ శూద్రుడి కింద వచ్చాడు అక్కడ నన్ను ఇబ్బంది పెడదామని. అలాగే ఎవరైతే ఆ శూద్రాని, ఎవరావిడి అపరాధం, ఇప్పుడు అపరాధ పర్సానిఫైడ్ ఫామ్ ఆవిడ ఆ చండాల. అందుకని మనం చూస్తాం ఇంద్రుడు కూడా అపరాధం చేసినప్పుడు ఈ స్త్రీ ఇంద్రుని కూడా వెంబడిస్తుంది, మనం చూస్తాము కదండి. సో అప్పుడు మళ్ళీ ఇంద్రుడు తర్వాత వెళ్ళి ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క సరోవరంలో దాక్కుంటారు. మళ్ళీ తర్వాత పాపాన్ని అందరికి డిస్ట్రిబ్యూట్ చేస్తారు, అది జరుగుతుంది కదా. సో ఈ పాపపు స్త్రీ ఎప్పుడైతే అపరాధం చేస్తామో ఈ స్త్రీ వెంబడిస్తుంది. సో ఈ విధంగా పాపపు పురుషుడు, ఈ అపరాధ స్త్రీ ఇద్దరు నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. కానీ నేను అప్పుడు ఏం చేశాను, ఎప్పుడైతే భగవద్గీత 9వ అధ్యాయం చదువుతూ నేను ఆ గోవిందుని యొక్క పాదపద్మాన్ని ఆశ్రయించడం కారణంగా ఇటువంటి విపత్కరమైన సిచ్యుయేషన్ నుంచి నేను బయటపడ్డాను రాజా అని చెప్తారనమాట. సో ఈ విధంగా ఎవరైతే గనక నిత్యం భగవద్గీత 9వ అధ్యాయం పఠనం చేస్తూ ఉంటారో వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ యొక్క గోవిందుడి యొక్క రక్షణ అన్ని సమయాల్లో ఉంటుంది అని చెప్తారు. అప్పుడు ఆ రాజు ఆ యొక్క బ్రాహ్మణుడి దగ్గర నుంచి 9వ అధ్యాయం శ్రవణం చేస్తారు. ఆ తర్వాత తను కూడా నిరంతరం పఠించడం కారణంగా ఏమవుతారు, ఈ యొక్క భౌతిక ప్రపంచం నుంచి వాళ్ళకి కూడా విముక్తి వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఈ వృత్తాంతం అంతా ఇప్పుడు ఎవరు చెప్తున్నారు, ఈ యొక్క మేక చెప్తోంది ఆ మాధవ బ్రాహ్మణుడికి కదండి. సో ఎప్పుడైతే ఈ యొక్క మేక దగ్గర నుంచి వృత్తాంతం అంతా విన్న తర్వాత ఆ మాధవ బ్రాహ్మణుడు కూడా ఈ యొక్క సాక్రిఫైస్ ఇవన్నీ కూడా మానేసి ఏం చేస్తాడు, ఈ యొక్క భగవద్గీత 9వ అధ్యాయం నిరంతరం పఠిస్తూ ఆ గోవిందుని యొక్క పాద పద్మముల దగ్గర చక్కగా మంచిగా స్థానాన్ని పొందుతాడు. ఆ తర్వాత ఈ దేహం విడిచిపెట్టిన తర్వాత ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళటం జరిగింది అని పార్వతీదేవికి పరమశివుడు ఈ యొక్క 9వ అధ్యాయం రాజ విద్య కదండి, రాజగుహ్యం పరమ గుహ్యమైన జ్ఞానం లభిస్తుంది 9వ అధ్యాయంలో. ఈ విధంగా ఈ యొక్క మహత్యాన్ని చెప్పడం జరిగింది అనమాట. గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ కీ జై.